జై బోలో నగరి ఎమ్మెల్యే రోజమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. చిత్తూరు నగరి దారంతా వైఎస్ఆర్సీపీ జోరంట.
నేను మీ ఆడబిడ్డ నగిరి ఎమ్మెల్యే ఆర్కే రోజాని మాట్లాడుతున్నాను. మీ ప్రేమతో, ఆశీర్వాదంతో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. జగనన్న తోడ్పాటుతో, సహకారంతో మన నగిరి మంచి కోసం అనుక్షణం తప్పించాను, శ్రమించాను. ఇదంతా ప్రజాక్షేమం తప్ప మరే ఆలోచన లేని జగనన్న అధికారం వల్లే సాధ్యమైంది. ఈ అభివృద్ధి మరింత జరగాలంటే అది ఒక్క మీ ఆశీర్వాదం వల్లే జరుగుతుంది. మీ ఓటే మాకు మీరిచ్చే ఆశీస్సు. 2024 Jagananna once more. Nagari నియోజకవర్గంలో రోజమ్మ తీన్మార్.
చల్ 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 చలో చలో చల్ పరిగీసి నిలవాలోయ్ నగరి నేలన సిన్నోడా, పరిగీసి నిలవాలోయ్ నగరి నేలన సిన్నోడా, రోజమ్మకు జై కొట్టాలోయ్ నగరి నేలన మొనగాడా, రోజమ్మకు జై కొట్టాలోయ్ నగరి నేల మొనగాడా.